హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ టెట్ మరియు DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయం ఫ్రెండ్స్, మరి ఎస్జిటి బేస్ చేసుకొని మనము కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ బ్యాచ్ రన్ చేస్తున్నాము. ఆల్రెడీ ఫోర్త్ బ్యాచ్ రన్ చేస్తున్నాము. ఆఫ్టర్ పొంగల్ అంటే సంక్రాంతి ఫెస్టివల్ తరువాత ఈరోజు డే టూ ఎగ్జామ్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఆల్రెడీ డే వన్ కంప్లీట్ అయిపోయింది. డే టూ క్లాసెస్ నిన్న ఇచ్చాము. ఈరోజు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరిగింది. ఇన్ కేస్ మీరు ఈ రోజు జాయిన్ అయినా కానివ్వండి, మీకు previous day one day two schedules కూడా సెండ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ బ్యాచ్ యొక్క అడ్మిషన్స్ ఈ రోజు వరకు మాత్రమే తీసుకుంటున్నాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఎస్పెషల్లీ ఈ బ్యాచ్కి అయితే మీకు కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్, అది కూడా టెక్స్ట్ బుక్ బేస్డ్, క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా ఉంటాయి, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ బ్యాచ్కి అయితే మనము రివిజన్ టెస్ట్లతో పాటు quick classes, previous bits explanation కూడా ఇస్తున్నాం అనమాట. బెస్ట్ ఆఫర్, ఈ బ్యాచ్ యొక్క ఆఫర్ను మాత్రం మిస్ చేసుకోవద్దు. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఇంకా ఆలస్యం చేయవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి DSC పర్పస్ అని మెసేజ్ చేయండి. దయచేసి టైంపాస్గా మెసేజ్ చేయొద్దు. ఎవరైనా జాయిన్ కావాలి అని విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రమే నా WhatsApp number M V R Nandyal eight three four one nine four nine two seven two number save చేసుకోండి. M V R Nandyal eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్కి DSC purpose అని మెసేజ్ చేయగలరు. మరి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో కూడా క్లియర్గా చెప్తా. ఫస్ట్ న్యూస్ పేపర్లో ఆర్టికల్ చూసిన తర్వాత ప్రాసెస్ గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ న్యూస్ పేపర్లో ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, మరో DSC మరో DSC వచ్చే నెలలో నోటిఫికేషన్. ఇది మనకు ఎప్పటి నుంచో తెలిసిన విషయమే ఫ్రెండ్స్. వచ్చే నెలలో hundred percent hundred percent February first week కానివ్వండి, సెకండ్ వీక్ కానివ్వండి, హండ్రెడ్ పర్సెంట్ DSC notification అయితే ఉంటుంది. Ninety nine percent D S C first February first వీక్లోనే ఉండొచ్చు. In case first week miss అయితే మాత్రము సెకండ్ వీక్ అనమాట. జిల్లాల వారీగా ఖాళీల సేకరణ ఆల్రెడీ ఖాళీల సేకరణ మొత్తం ప్రాసెస్ జరుగుతుంది ఫ్రెండ్స్. మే ఆఖరు వరకు రిటైర్మెంట్ ప్లేసులు కూడా, అంటే మనకు ఏదైనా కానివ్వండి ఒక సర్టెన్ డేట్ అని తీసుకుంటారు కదా. సో నేను ఆల్రెడీ ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, మే ఎండింగ్ వరకు ఏదైతే మే ఎండింగ్ లోపు ఎవరైతే రిటైర్డ్ అవుతారో ఆ రిటైర్డ్ అయినటువంటి మొత్తం కూడా మనకు ఈ DSCలో కలిపేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని మీకు స్పష్టంగా క్లియర్గానే చెప్పాను అనమాట. సో ఓవరాల్గా May first week sorry February first week కానివ్వండి, సెకండ్ వీక్లో కానివ్వండి, do notification అయితే హండ్రెడ్ పర్సెంట్. నెక్స్ట్ ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే జిల్లాల వారీగా ఖాళీల సేకరణ జరుగుతుంది. కొత్త జిల్లాల పరంగా అయితే ఉండదు ఫ్రెండ్స్, నైంటీ నైన్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ ఉమ్మడి జిల్లాల పరంగా మాత్రమే ఉంటుంది. మే ఆఖరు వరకు రిటైర్మెంట్స్ ప్లేస్ను బేస్ చేసుకొని మనకు ఖాళీల సేకరణ జరగడం అయితే జరుగుతుంది. మనం ఒక అనంతపురం జిల్లా బేస్ చేసుకొని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఈరోజు పేపర్లో మనకు అనంతపురం జిల్లా బేస్ చేసుకొని ఇచ్చాడు. ఖాళీలు పన్నెండు వందల పైనే, అంటే ఒక అనంతపురం జిల్లాలోనే పన్నెండు వందల ఖాళీలు ఉన్నాయంటే మీరు ఇంకా ఇమాజిన్ చేసుకోవచ్చు అనమాట. సో అంతకుముందు రెండు వేల ఐదు వందలు రెండు వేల పోస్టులని చాలా హంగామా చేసి పిల్లలు చాలా వరకు డిసప్పాయింట్ అయ్యారు. నేను అప్పుడే చెప్పాను, ఫిఫ్టీన్ డేస్ బ్యాకే చెప్పాను. సో ఈజీగా ఎనిమిది వేల నుంచి పదివేల పైనే పోస్టులతో నోటిఫికేషన్ వస్తుంది. పోస్టుల సంఖ్య గురించి మీరు ఆలోచించొద్దు, ఎన్ని పోస్టులు ఉన్నా కానివ్వండి మీ ప్రిపరేషన్ మాత్రము ఆపొద్దు అని మీకు fifteen days to twenty days క్రితమే చెప్పాను. అంటే మీరు రెండు వేల ఐదు వందలు రెండు వేల పోస్టులు అనేటువంటి నిరుత్సాహంతో ప్రిపేర్ ప్రిపేర్ కాని వాళ్ళ ఆస్పిరెంట్స్ ఎస్పెషల్లీ ఈ సమయాన్ని మీరు వృధా అయినట్టే కదా. చూడండి ఒక్కసారి, అంటే ఎప్పుడైనా కానివ్వండి ఇంకా నోటిఫికేషన్ రావడానికి ట్వంటీ డేస్ సమయం ఉంది, twenty to twenty five twenty five days సమయం ఉంది. ఈ twenty to twenty five days సమయాన్ని కూడా వృధా చేసుకోవద్దని మాత్రము ఒక ఫ్రెండ్గా అయితే సలహా ఇస్తున్నా. రాష్ట్ర విద్యాశాఖ కమిషన్ ఆదేశాల మేరకు ఉమ్మడి జిల్లాలో టీచర్ పోస్టుల ఖాళీల వివరాలు జిల్లా విద్యాశాఖ సేకరించింది. మనం ఏ జిల్లా బేస్ చేసుకొని చెప్తున్నామంటే ఇది అనంతపురం జిల్లా బేస్ చేసుకొని. ఈ ఏడాది మే నెల వరకు ఉద్యోగ విరమణ పొందనున్న టీచర్లతో పాటు ఖాళీలను గుర్తించారు. మొత్తం మీద ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ కలిపి పన్నెండు వందల అరవై ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నట్లు తేల్చారు. ఒకటి రెండు కూడా కాదు చూడండి, ఒక్క అనంతపురం జిల్లాలోనే పన్నెండు వందల సారీ పన్నెండు వందల అరవై ఎనిమిది పోస్టులు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక్క అనంతపురం జిల్లా బేస్ చేసుకొని ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ రెండు కలిపి పన్నెండు వందల అరవై ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నట్లు గుర్తించడం అయితే జరిగింది. సో ప్రమోషన్లలో మనకు స్కూల్ అసిస్టెంట్ సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్ల ద్వారా వెళ్తే మిగిలిన థర్టీ పర్సెంట్ పరంగా అబ్జర్వ్ చేస్తే సో ఓవరాల్గా టీచర్ స్కూల్ అసిస్టెంట్ పరంగా అప్రాక్సిమేట్గా నాలుగు వందల వరకు ఉండొచ్చు అని చెప్తున్నారు. అంటే దీని పరంగా అబ్జర్వ్ చేస్తే ఎస్జిటి వాళ్ళకు ఒక పండగే. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి న్యూస్ పేపర్ని బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే ఎస్జిటి అప్రాక్సిమేట్గా ఎయిట్ హండ్రెడ్ పోస్టులతో నో ఎయిట్ హండ్రెడ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయనేటువంటి న్యూస్ అయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఇక్కడ ఓవరాల్గా ఇది ఒక అనంతపురం జిల్లా బేస్ చేసుకునే ఫ్రెండ్స్, అంటే దీన్ని బేస్ చేసుకొని మిగతా జిల్లాల యొక్క ఖాళీలు కూడా ఏ విధంగా ఉంటాయో మనము ఊహించుకోవచ్చు. అంటే ఎగ్జాక్ట్గా ఇన్నే ఉంటాయని కాదు, ఇంతకన్నా తక్కువ ఉండొచ్చు లేదా ఎక్కువ కూడా ఉండొచ్చు. అంటే ఓవరాల్గా ఈసారి కూడా మెగా DSC మాత్రం మెగా DSC లాగా మనం ఊహించుకోవచ్చు friends. Hundred percent hundred percent పదివేల పోస్టులతోనే నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అనేది మనకు తెలిసినటువంటి ఒక చిన్న సమాచారం అన్నమాట. బట్ ఎగ్జాక్ట్గా అయితే నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఎవ్వరూ ఇన్ని పోస్టులు ఉంటాయని చెప్పడానికైతే లేదు. చూడండి ఇక్కడ అధికారులు మాత్రము ఈ లెక్కలు సరికాదని చెప్తున్నారు. ఈ ఈ నేపథ్యంలో అంటే మన పేపర్లు వేశాడు అనంతపురంలో రెండు వందల యాభై రెండు పోస్టులు ఖాళీలని గత three days four days back ఒక న్యూస్ పేపర్లో వచ్చింది చూడండి. ఓకేనా.
అయితే రెండు వందల యాభై రెండు పోస్టులు మాత్రమే చూపిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. అంటే ఒకరోజు పేపర్లు వేశాడు అనమాట ఇది. అయితే అధికారులు మాత్రం ఈ లెక్కలు సరికాదని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఎన్ని ఖాళీలు చూపిస్తారనేటువంటి ఆశావహులు ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. అంటే ఓవరాల్గా మొన్న three days four days back Anantapuram జిల్లాలో రెండు వందల యాభై రెండు ఖాళీలు అనేటువంటి ఆంధ్రప్రభలో న్యూ ఆంధ్రప్రభ ఓకేనా, I think ఆంధ్రప్రభలో సంథింగ్ ఏదో న్యూస్ పేపర్లో రావడం అయితే జరిగింది. సో అది హండ్రెడ్ పర్సెంట్ అవాస్తవము, క్లియర్గా చెప్పారు చూడండి. అధికారులు మాత్రము ఈ లెక్కలు సరికాదని చెప్తున్నారు, అవాస్తవం అని చెప్తున్నారు. బట్ ఎగ్జాక్ట్గా ఎన్ని పోస్టులు ఉంటాయనేది ఎవరికీ తెలియదు ఫ్రెండ్స్, ఇవన్నీ ఊహాగానాలు మాత్రమే. బట్ మీరు నోటిఫికేషన్ వచ్చేంత వరకు మాత్రం వెయిట్ చేశారు అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ సమయాన్ని మాత్రం మీరు వృధా చేసుకుంటారని మాత్రము ఒక ఫ్రెండ్గా మీకు సలహా ఇస్తున్నా. మరో డిఎస్సి టీచర్లకు రేషనలైజేషన్ టెన్షన్, అదేవిధంగా ఇక్కడ కొన్ని కన్ని ఇది ఓకే మనకు ఓవరాల్గా మనకు నోటిఫికేషన్ గురించే కాబట్టి ఇక్కడ చూడండి, డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిన అందుకు అవసరమైన ఖాళీలు డిఎస్సి పోస్టుల విడుదలకు సిద్ధం చేసుకున్న మే నెల వరకు రిటైర్మెంటల్ పోస్టులు తీసుకుంటే పన్నెండు వందల పైనే టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇందులో డెబ్బై శాతం ప్రమోషన్లకు మిగిలిన ముప్పై శాతం టీచర్లు చూపి రేషనలైజేషన్ ఉంటుంది కాబట్టి అందులో ఎన్ని పోస్టులు సర్ప్లస్ అవుతాయో వాటిని బట్టి ప్రమోషన్లు డిఎస్సి పోస్టులు ఉండేటువంటి అవకాశం అయితే ఉంది. ఇది ఒక అనంతపురం జిల్లా బేస్ చేసుకొని ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది ఒక అనంతపురం జిల్లా బేస్ చేసుకొని మాత్రమే ఈరోజు న్యూస్ పేపర్స్లో రావడం అయితే జరిగింది. బట్ మొత్తం మీద ఎన్ని ఖాళీలు ఉంటాయి అనేది మాత్రము మనము వెయిట్ చేయాల్సిందే. ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు చూడండి, ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు. ఉద్యోగోన్నతులు బదిలీల కదలిక, ఉపాధ్యాయులకు ఉద్యోగోన్నతులు బదిలీలు చేపట్టడానికి రాష్ట్ర విద్యాశాఖ కసరత్తు చేపడుతుంది. ప్రతి నెల మే నెలలో బదిలీలు నిర్వహించాలని నిర్ణయించింది. తొలుత బదిలీలు నిర్వహించి అనంతరము మిగిలిన ఖాళీలను బట్టి ప్రమోషన్లు ఇవ్వనున్నారు. అందుకే ఏప్రిల్లోనే బదిలీలు చేపట్టి ఆ తర్వాత ఉద్యోగస్తు ఇవ్వనున్నారు. ఈ ప్రక్రియ ముగిసిన వెంటనే డిఎస్సి నియామకాలు చేపట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసుకున్నటువంటి సిద్ధం చేసుకున్నట్లు విద్యాశాఖ యంత్రాంగాలు చెప్తున్నాయి. చూడండి ఇక్కడ, అందుకే టీచర్ల బదిలీలు డిఎస్సి షెడ్యూల్ ఒకేసారి విడుదల చేసే అవకాశం ఉంది. ఓకేనా, ఒకేసారి అంటే లేట్ చేయకుండా లేట్ చేయకుండా ఒకేసారి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయనేటువంటి న్యూస్ మనకు న్యూస్ పేపర్లో రావడం అయితే జరిగింది. సో ఓవరాల్గా మాత్రము సమయాన్ని మాత్రము వృధా చేసుకోవద్దని మాత్రము ఒక ఫ్రెండ్గా మీకైతే సలహా ఇస్తున్నా ఫ్రెండ్స్. మరి మన ప్రాసెస్ కూడా ఏంటి అంటే డే టు షెడ్యూల్ ఇచ్చాం ఫ్రెండ్స్. ఓకేనా, నిన్న డే టు క్లాసెస్ జరిగాయి. మీరు ఇప్పుడు జాయిన్ అయినా కానీ మీకు ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత రివిజన్ టెస్ట్లు, ఇంకా quick classes, previous bits explanation ఒక ఫ్లోలో మీకు ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. బట్ మేము ఇచ్చినప్పుడే క్లాసులు వినాలి, అప్పుడే ఎగ్జామ్ రాయాలని రూల్ లేదు ఫ్రెండ్స్. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోండి. ఇలా ఒక షెడ్యూల్ ఉంటే ఏమవుతుందంటే ఆ రోజు ఇన్ టైం కల్లా సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచనతో ముందుకెళ్తారు, ఎగ్జామ్స్ రాస్తారు. ఎందుకంటే ప్రజెంట్ క్వశ్చన్ పేపర్స్ అంత ఈజీగా ఉండటం లేదు. ప్రజెంట్ క్వశ్చన్ పేపర్స్ ఎంత స్టాండర్డ్స్ని బేస్ చేసుకుని మనం క్వశ్చన్ పేపర్స్ తయారు చేశామో, మీరు ఆ స్టాండర్డ్లో ప్రిపేర్ అయితేనే మీరు డిఎస్సి సక్సెస్ సాధించగలరు. ఎగ్జామ్స్ రాస్తే మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, వాటిని ఎలా సెర్చ్ చేసుకోవాలి, ఏ సబ్జెక్ట్లో డల్గా ఉన్నారు, మళ్ళీ ఎలా రివిజన్ చేసుకోవాలి అనేది మీకు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఈ ఫైవ్ సబ్జెక్ట్సే కాదు, ఎస్జిటి ఫుల్ కోర్స్ అనమాట. బట్ ఒక కోర్స్ అయిపోయిన వెంటనే ఇంకో కోర్స్ ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా ఒక ఆర్డర్ ప్రకారం మీకు ప్రణాళిక ఉంటుంది. ఎగ్జామ్స్ కూడా అన్ని కలిపి ఏదో ఒక ఎగ్జామ్ కాదు, మీకు ఏ సబ్జెక్ట్ కా సబ్జెక్ట్, ఏ క్లాస్ కా క్లాస్, ఏ లెసన్ కా లెసనే. ఫోర్త్ క్లాస్ కాబట్టి మ్యాథ్స్ అన్ని కలిపే ఇచ్చాము. ఇంకా మిగతా ఫిఫ్త్ క్లాస్ నుంచి లెసన్స్ వైజ్గా ఉంటాయి. చూడండి, ఫోర్త్ ఈవీఎస్ బేస్ చేసుకొని, పియాజే బేస్ చేసుకొని, కోల్బర్గ్ బేస్ చేసుకొని, అలంకారాలను బేస్ చేసుకొని, ఇలా స్వాతంత్రము పూర్వం కమిటీలు, అనంతరం కమిటీలు, మళ్ళీ సపరేట్ సపరేట్ వీటిని బేస్ చేసుకొని ఇలా మీకు ఈ లింక్ పైన క్లిక్ చేసాము అనుకోండి, మీకు ఒక పాస్కోడ్ అడుగుతుంది. అది మేము ఇస్తామన్నమాట. మేము ఇచ్చిన పాస్కోడ్ ద్వారా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, క్లాసెస్ కూడా మీరు ఎప్పుడైనా వినొచ్చు. ఇది ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎగ్జామ్స్ రాయడం మాత్రం అలవాటు చేసుకోండి. ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేసుకొని ఎవరైతే రివిజన్ చేస్తారో వారు మాత్రమే డిఎస్సిలో జాబ్ అయితే సాధించగలరు. ఏది ఏమైనా సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు. సమయం వృధా అయితే మాత్రము తిరిగి రాదు. ఎందుకంటే మిగతావి ఎలా ఉన్నా కానీ గడిచిన సమయం మళ్ళీ మళ్ళీ రాదు. సో నోటిఫికేషన్ రావడానికి ఇంకా అప్రాక్సిమేట్గా twenty to twenty five days సమయం ఉంది కాబట్టి ఈ సమయంలో అయినా కానివ్వండి, మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫోకస్ చేశారు అనుకో, డిఎస్సి మీద ఒక మంచి అవగాహన మీకు వస్తుంది. రివిజన్ చేసుకోవడానికి సమయం ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే మాత్రము రివిజన్కి సమయం ఉండదు. రివిజన్కి సమయం లేకపోవడం వల్ల మీకు క్వశ్చన్ తెలిసినట్టే ఉంటుంది, బట్ కన్ఫ్యూజ్ వల్ల మీరు ఆన్సర్స్ తప్పు చేయడానికి ఆస్కారం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అందుకే రివిజన్ ఎగ్జామ్స్ రాయడం చాలా చాలా కీలక పాత్ర పోషిస్తాయి అనేది మాత్రము నే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే నమ్ముతా ఫ్రెండ్స్. సో మీ ఇష్టము. సో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రం ఇంకా ఆలస్యం చేసుకోవద్దు. నా వాట్సాప్ నెంబర్కి D S C purpose twelve hundred rupees మాత్రమే, అది కూడా ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ. క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్ట్లు ఉంటాయి, ప్రీవియస్ బిట్స్ డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, క్విక్ క్లాసెస్ ఉంటాయి. ప్రీవియస్ బిట్ అంటే ఇచ్చిన బిట్టే కాదు, దానికి రిలేటెడ్గా ఉండేటువంటి కంటెంట్ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తామన్నమాట. మీకు క్లియరా? అంటే ఆ బిట్ ఒక్కటే కాదు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వృత్తాన్ని బేస్ చేసుకొని బిట్ ఇచ్చాడు అనుకోండి, ఆ వృత్తాన్ని బేస్ చేసుకొని ఇంకా బిట్లు ఎలా అడగచ్చు. I mean వృత్తానికి గీయగల సౌష్ఠవ రేఖల సంఖ్య ఎంత, వృత్తాన్ని బేస్ చేసుకుని వృత్త పరిధి ఏంటి, వృత్త వైశాల్యం ఏంటి, వ్యాసం ఇచ్చినప్పుడు వైశాల్యం ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలి, అదేవిధంగా కంకర వైశాల్యం బేస్ చేసుకునే బాట వైశాల్యం బేస్ చేసుకుని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, వాటి గురించి కూడా మీకు, లేదా ఒక వృత్తాన్ని బేస్ చేసుకొని వ్యాసార్థం టెన్ పర్సెంట్ పెరిగితే దాని యొక్క వైశాల్యం ఎంత పెరుగుతుంది, పర్సంటేజెస్ పరంగా ఈ యాడ్ ఇచ్చినా కానీ ఇలా ఆ కంటెంట్ రిలేషన్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ సబ్జెక్ట్ అయితే యూజ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా ఇప్పుడే నా నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయగలరు.